సెప్టెంబర్ 1ని సిపిఎస్ విద్రోహ దినంగా పాటిస్తూ నిరసన తెలపాలని రాష్ట్ర జేఏసీ స్టీరింగ్ కమిటీ పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లాలో TGEJAC chairman Mohammed Javed Ali, co chairman Vaidyanath అధ్యక్షతన స్థానిక ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు నిర్వహించిన ర్యాలీలో జిల్లాలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాల నాయకులు, సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరై నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జావేద్ అలీ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో తెలిపినట్టుగా ఉద్యోగులకందరికీ సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో STUTS జిల్లా అధ్యక్షుడు సాబీర్ అలీ, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్, సిపిఎస్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు రామచందర్, TNGOS జిల్లా ప్రధాన కార్యదర్శి రవి, వసతి గృహ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఖాజా గౌస్ హాష్మి, వేణుగోపాల్ స్వామి, శ్రీనివాస్ రాథోడ్, అసోసియేట్ అధ్యక్షులు కస్ని శ్రీకాంత్, శ్రీనివాస్, ప్రభాకర్ రెడ్డి, ఆంజనేయులు, అంజయ్య, మురళీధర్, సాయిల్, చంద్రశేఖర్, మల్లేశంతో పాటు జిల్లాలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాల నాయకులు, సభ్యులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర టీజేఏసీ ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లాలో మేము పెన్షనర్ విద్రోహం దినంగా నిర్వహించడం జరిగింది. దీనికి అన్ని ఉద్యోగస్తులు దాదాపు 56, 53 ఉద్యోగస్తులు సంఘాలు అందరూ పార్టిసిపేట్ చేశారు. దాదాపు ఇంత వర్షం పడ్డా కూడా 500 మెంబర్స్ నుంచి అబోవ్ వస్తున్నారు, ఇంకా వస్తూనే ఉండే. సరే, వర్షం చాలా పడుతుంది కాబట్టి స్టార్ట్ చేసినాం ర్యాలీ. ఈ యొక్క పెన్షన్ విద్రోహం దినోత్సవంగా సెప్టెంబర్ 1, 2004లో ఇది స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు ఆదివారమైన మా రాష్ట్ర నాయకులు మారం జగదీశ్వర్ గారు, మరి అదేవిధంగా ఏలూరు శ్రీనివాస్ గారు రాష్ట్ర టీజేఏసీ చైర్మన్ చెప్పిన అనుగుణంగా we have conduct this ఈ ర్యాలీ చేసినాము. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ఈ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని మనము తీసుకుందాం, సాధించుకుందాం అనుకుంటాం. We have to sanction OPS, అంటే సిపిఎస్ని రద్దు చేసి ప్రభుత్వం ఓపీఎస్ని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. దీనికి మా సంగారెడ్డి జిల్లా కో కన్వీనర్ వైద్యనాథ్ గారు, మరియు మా సెక్రటరీ జనరల్ రవి గారు, మరియు గౌస్ గారు, వెంకటరెడ్డి గారు, మరి అన్ని టీచర్ సంఘాలు, మరి పెన్షనర్ సంఘాలు, మరి అందరూ పేరు పేరున అందరికీ, ఒకవేళ ఎవరైనా పేరు మర్చిపోతే వాళ్ళకు మనము కొత్తగా టీజే స్థాపించినాము కాబట్టి అందరికీ ప్రతి ఒక్క సంఘంకి, కార్మికులకు, టీచర్లకు, పెన్షనర్లకు మరియు గెస్ట్ ఆఫీసర్కి అందరికీ నేను ఈ యొక్క టీజేసీ సంగారెడ్డి జిల్లా చైర్మన్గా ధన్యవాదాలు చెప్తున్నాము. ఇంత వర్షం పడ్డా దాదాపు 500 మంది ఒక సంగారెడ్డి నుంచి మన కొత్త బస్సు ర్యాలీగా పోయి మళ్ళీ ఐబీ దాకా వచ్చినాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఓపీఎస్ని మళ్ళీ పునరుద్ధరించాలి, ఓపీఎస్ని మళ్ళీ మనకు గ్రాంట్ చేయాలి, ఓపీఎస్ సాధించుకుందాం అనుకుంటున్నాం. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని మనం సాధించుకుందాం అని ఒక ఉద్దేశంతో మొట్టమొదటి ఈ టీజేసీ తీసుకున్న ఒక కార్యాచరణ ఇదే. ఎందుకంటే దాదాపు 20 ఏళ్ళు అయింది. ఈ ప్రభుత్వం కూడా వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్పింది. కానీ దాదాపు 9 నెలలు అయింది. ఓపీఎస్ఏ కాదు, ప్రభుత్వం రాగానే మా 3 డిఎల్ కూడా ఇస్తారని చెప్పినారు. కానీ ఇప్పుడు ఐదు డిఎల్ వచ్చేసినాయి, అది కూడా శాంక్షన్ కాలే. మా రాష్ట్ర నాయకులు కూడా దాదాపు 9 నెలలు వెయిట్ చేసినాము. కాబట్టి ఈ యొక్క స్టార్టింగ్ పాయింట్లో మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మా పోయిన ప్రభుత్వాలు కూడా ఇట్లే విధంగా చెప్పి పోయినాయి. మరి మీరు కూడా మీరు మేనిఫెస్టో పెట్టినే శాంక్షన్ చేయండి. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ చేస్తా అన్నారు కాబట్టి అది ఒక ఫస్ట్ ఫేజ్ అది చేసి దాని తర్వాత కనీసం 2 డిఎల్ అయినా మా ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
రాష్ట్ర నాయకత్వం ఏదైతే టీజేఏసీ ఏలూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో, అలాగే మారం జగదీశ్వరి యొక్క చైర్మన్, కో చైర్మన్ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సిపిఎస్ రద్దు చేయాలని చెప్పేసి ఈ యొక్క సిపిఎస్ రద్దు దినాన్ని విద్రోహ దినంగా నిరసనగా తెలియజేయడానికి ఈరోజు వేలాది మంది మహిళలు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మళ్ళా ఇంత భారీగా వర్షం లెక్క చేయకుండా మళ్ళీ ఒక నిరసనని ఈరోజు విద్రోహ దినంగా పాటిస్తూ మీరు ఇక్కడ నుంచి ఐబీ నుంచి దాదాపుగా మన కొత్త బస్ స్టాండ్ వరకు ర్యాలీగా ఆ వర్షం తడుచుకుంటూ గొడుగులు పట్టుకునే ఈరోజు ఇంత గొప్పగా మళ్ళీ నిరసన తెలియజేసింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి ఏదైతే సిపిఎస్ ఏదైతే విధానం ఉందో దాన్ని వెంటనే రద్దు చేసి ఈ యొక్క మన మనోభావాలను దెబ్బతినకుండా మా ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని చెప్తూ ఈరోజు ప్రభుత్వం కూడా గతంలో ఎన్నో ప్రభుత్వాలు దీన్ని రద్దు చేసినందుకే ఈరోజు వాళ్ళ యొక్క ప్రభుత్వాన్ని కూలిపోయినాయి. మరి ఈరోజు గత ప్రభుత్వము చెప్పిన నిలబెట్టుకోలేదు, ఈ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టారు. కాబట్టి మన యొక్క వెంటనే మా యొక్క ఈ యొక్క డిమాండ్ అవుతుందో ఓపీఎస్ను వెంటనే పునరుద్ధరించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలుగు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ కార్మిక సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున మా యొక్క జిల్లా తరపున, టీజేఎస్ తరపున వారికి ధన్యవాదాలు.